నమస్కారం. మానవుడే మహనీయుడు అనే పదానికి నిలువెత్తు నిదర్శనం విశ్వగురు శ్రీ శరణ బసవేశ్వరుడు. ప్రసిద్ధ సంఘ సంస్కర్తగా, తత్వవేత్తగా, కవిగా, దానశీలిగా, ప్రధానమాత్యుడుగా వివిధ కోణాలలో బహుముఖ ప్రజ్ఞ చూపి లింగాయత్ ధర్మాన్ని స్థాపించి హైందవ మతాన్ని సంస్కరించిన విశ్వగురువుగా పేరు పొందిన మహనీయుడు. ఇతనిని బసవేశ్వరుడు, బసవన్న, బసవుడు, బండారి బసవుడు అని కూడా పిలుస్తారు. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా నగరంలో కాలాబురిగి ప్రాంతంలో వెలసియున్న శ్రీ శరణ బసవేశ్వర స్వామి ఆలయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో దర్శించుకుందాం రండి. శరణ బసవేశ్వర దేవాలయం పురాతనమైన గుల్బర్గా నగరంలో కాలాబురిగి ప్రాంతంలో నెలకొని ఉన్న పురాతన దేవాలయం. ఈ ఆలయంలో హిందూ మతంలో ప్రముఖ గురువు, తత్వవేత్త మరియు సాధువు అయిన శ్రీ శరణ బసవేశ్వర స్వామి వారు నెలకొని ఉన్నారు. శ్రీ శరణ బసవేశ్వరుడు తన కాయక్ మరియు దాసోహానికి ప్రసిద్ధి చెందిన లింగాయత్ సన్యాసి. దాసోహము అంటే దానము. లింగాయత్ దాసోహం ప్రకారము నిస్వార్థంగా కష్టపడి సమాజం కోసం పాటుపడాలి. శ్రీ శరణ బసవేశ్వర స్వామి స్థాపించినటువంటి లింగాయత మతంలో కాయక అంటే మతం. ఆధ్యాత్మిక, సామాజిక, ఆర్థిక అసమానతలను తొలగించడం అనేది ఈ ధర్మం బోధిస్తుంది. శ్రీ శరణ బసవేశ్వర స్వామి ఆలయ గర్భగుడిలో శ్రీ శరణ బసవేశ్వర స్వామి సమాధి ఉంది. ఈ ఆలయానికి సమీపంలో ఒక సుందరమైనటువంటి సరస్సు ఉంది. మరి ఈ ఆలయం చుట్టూ అద్భుతమైనటువంటి పరిసరాలు సందర్శకులను మరియు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి.
శ్రీ శరణబసవేశ్వర స్వామి వారి ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందిన అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంది. ఈ గర్భాలయ ద్వారబంధంపై గరుడ, చిలుకలు, పువ్వులు మరియు ఏనుగుల చిత్రాలు ఎంతో అందంగా మలచబడి ఉన్నాయి. ఈ ఆలయాన్ని సభామంటపం అని కూడా అంటారు. ఈ ఆలయంలో అనేక తోరణాలు, స్తంభాలు, నగిషీలు చెక్కబడి అందంగా దర్శనమిస్తాయి. ఇవి ఈ ఆలయం యొక్క శోభను మరింత పెంచుతున్నాయి. లోపలి భాగం పైకప్పు మీద బంగారం మరియు గాజు అద్దాలతో విలాసవంతంగా అలంకరించబడినటువంటి ఈ కళను చూసి మనం ముగ్ధులవ్వాల్సిందే. ఈ ఆలయ గోడలు, స్తంభాలపై అద్భుతమైన చిత్రకళను మనం దర్శించవచ్చు. అంతేకాకుండా ఈ ఆలయ గోడలపై శ్రీ శరణబసవేశ్వరుని వివిధ కళారూపాల చిత్రణను మనం తిలకించవచ్చు. ఈ ఆలయం మొఘల్ మరియు హిందూ వాస్తుశిల్పాల సమ్మేళనం. ఈ ఆలయం దాదాపు రెండు శతాబ్దాల క్రితం నిర్మించబడింది. ఐదు లోహాల కలయికతో కూడిన పంచలోహ కలశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఆలయం మొఘల్ మరియు హిందూ వాస్తుశిల్పాల సమ్మేళనం. ఈ ఆలయం దాదాపు రెండు శతాబ్దాల క్రితం నిర్మించబడింది. ఐదు లోహాల కలయికతో కూడిన పంచలోహ కలశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అద్భుతమైనటువంటి ఈ పురాతన దేవాలయంలో ప్రతి సోమవారము మరియు శ్రావణ సోమవారాలు విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. అంతేకాకుండా ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. మరి అంతేకాకుండా ప్రతి ఏడాది బసవ జయంతి రోజున ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. మరి ఈ ఆలయాన్ని తిలకిస్తూ మనం శ్రీ శరణబసవేశ్వర స్వామి గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి. పన్నెండవ శతాబ్దంలో అనగా పదకొండు వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో కర్ణాటకలోని బీజాపూర్ జిల్లా బసవన బాగేవాడి అనే గ్రామంలో మాదిరాజు మాదాంబ అనే దంపతులకు శ్రీ శరణబసవేశ్వర జన్మించారు. బాల్యం నుంచే శైవ పురాణ గాథలను అవగతం చేసుకున్న బసవనికి కర్మకాండలపై విశ్వాసం పోయింది. ఉపనయనం చేయ నిశ్చయించిన తల్లిదండ్రులను వదిలి కూడల సంగమం చేరి అక్కడున్న సంగమేశ్వరుని నిష్ఠతో ధ్యానించాడు. శివుడు అతని కలలో కనిపించి అభయమిచ్చాడని, మరి శివుని ఆనతి మేరకు మంగళవాడ చేరుకొని ఆ తర్వాత పన్నెండవ శతాబ్దంలో తన పదిహేడవ ఏట కర్ణాటక దేశాన్ని పాలించిన బిజ్జలుని కొలువులో చేరి క్రమంగా అతని భాండాగారానికి ప్రధాన అధికారి అయి బండారీ బసవడుగా పేరు పొందాడు. ఆ తరువాత తన నిజాయితీ మరియు సామర్థ్యాలతో భక్త బండారి బిజ్జలునికి ప్రధానమంత్రిగా పదవి పొందాడు. ఒకవైపు రాజ్యపాలన నిర్వహిస్తూనే మరోవైపు బసవన్న తన వచన సాహిత్యంతో ప్రజలందరినీ కులమతాలకు అతీతంగా ఏకం చేశాడు. సమాజంలో కుల వ్యవస్థను, వర్ణ భేదాలను, లింగ వివక్షను తన రచనల ద్వారా సమూలంగా వ్యతిరేకించిన అభ్యుదయవాది బసవన్న. ఇతని బోధనలలోని సమదృష్టి ఎందరినో ఆకర్షించింది. లింగాయత ధర్మాన్ని స్థాపించి వీర శైవ మతానికి తిరిగి పట్టం కట్టిన ఇతని ఖ్యాతి కర్ణాటక ఎల్లలు దాటి ఆంధ్రదేశంలోనూ వ్యాప్తి చెందినది. శ్రీ బసవేశ్వరుడు మొత్తం అరవై నాలుగు లక్షల వచన రచనలు చేయగా ఇప్పుడు అవి మనకు కొన్ని వేలల్లో మాత్రమే లభ్యమవుతున్నాయి. బసవడు ప్రతిరోజు లక్షా తొంభై ఆరు వేల మంది జంగములకు భోజనం అర్పించి ఆ తరువాత తాను భుజించేవాడట. బసవేశ్వరుడు స్థాపించిన అనుభవ మండపం ఇప్పటి పార్లమెంటు తరహాలో ఉండేది. అక్కడ అన్ని కులాలు జాతుల వారు తమ సమస్యలను వినిపించేవారు. బసవేశ్వరుడు తన చేతుల మీదుగా ఒక వర్ణాంతర వివాహం జరిపాడు. అది ఆనాటి సంప్రదాయవాదులకు నచ్చక తీవ్ర వ్యతిరేకతకు దారితీసింది. నూతన దంపతులు హత్యకు గురవుతారు. ఈ సంఘటన బసవుని హృదయాన్ని తీవ్రంగా కలిచివేయగా తన మంత్రి పదవి వదలి ఇచ్ఛాపూర్వక మరణం పొంది శివునిలో లీనమవుతాడు. శివుని యొక్క నందీశ్వరుడే ఈ బసవేశ్వరుడని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ బసవేశ్వరుని లింగాయత ధర్మం ప్రకారం మనుషులందరూ ఒకటే, కుల వర్ణ భేదాలు లేవు. శివుడే సత్యం నిత్యం. శివుడికి రూపం లేదు. దేహమే దేవాలయం, కాయమే కైలాసం. సత్ప్రవర్తనను మించిన భక్తి లేదు. దేవుడికి ప్రజలకు మధ్య పూజారులు అనవసరం అని బసవేశ్వరుని అభిప్రాయం. శ్రీ శరణ బసవేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి ఏడాది వార్షికోత్సవాలు ఘనంగా వైభవంగా జరుగుతాయి. ఆ సందర్భంగా ఇక్కడ జరిగే జాతరకు ప్రజలు, భక్తులు తండోపతండాలుగా పాదయాత్రతో తరలివచ్చి స్వామివారు చేసినటువంటి సాంఘిక సంస్కరణలను గుర్తుకు తెచ్చుకొని ఆయన యొక్క సమాధి వద్ద ఘనంగా నివాళులర్పిస్తారు. మరి అంతేకాకుండా మంచి విద్యను, జ్ఞానాన్ని, వివాహాన్ని, సంపదను, సంతానాన్ని కోరుకుంటూ దీవెనలివ్వమని స్వామివారిని ప్రార్థిస్తారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సాక్షాత్తు భగవంతుడు, విశ్వమంతటికి నీ ప్రభువు, దేవాది దేవుడు, త్రినేత్రుడు, త్రిపురములను దహించినవాడు
అయిన పరమశివునికి నమస్కరిస్తున్నాను. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.
ఈ ఆలయంలో బసవేశ్వర స్వామి ద్విముఖధారి అయి రెండు ముఖాలతో మనకు దర్శనమిస్తారు. మరి బహుశా గురు శిష్యులకు అభేదమని తెలపడం దీని వెనుక ఉద్దేశం కావచ్చు, లేదా మరి శివుడు జీవుడు ఒకటేననేటువంటి అర్థం ఇందులో ఇమిడి ఉండొచ్చునని నా అభిప్రాయం. మరి ఈ ఆలయానికి అనుబంధంగా గోశాల కూడా ఉంది. ఇక్కడి నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి స్వామివారి అభిషేకానికి మరియు ఇక్కడ అన్నదానానికి కూడా ఉపయోగిస్తారు. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా కాలాబుర్గి ప్రాంతంలో నెలకొని ఉన్నటువంటి శ్రీ శరణబసవేశ్వర స్వామి వారి ఆలయం హైదరాబాద్ నుంచి రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, కర్నూలు నుంచి రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల దూరంలోను, బెంగళూరు నుంచి ఆరు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, తిరుపతి నుంచి ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ లొకేట్ అయి ఉంది. మరి ఈ ఆలయం గురించిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.